వృద్ధురాలు గిరిజన ప్రాంతంలో ఉన్నారు. ఆమె చూడండి ఎన్నో కష్టాలు పడుకుంటూ నిజంగా ఈరోజు అలా పిల్లల్ని పోషించుకోవడానికే ఇన్ని కష్టాలు పడుతూ ఉంటారు. ఈ వృద్ధాప్యంలో కూడా ఎన్నో కష్టాలు పడి వీళ్ళు ఈ కొండల్లో ఈ ప్రాంతాలన్నిటిల్లో కూడా ఎన్నో నిజంగా ప్రయాసపడి ఉంటున్నారు. ఇలాంటి వాళ్ళకి దేవుడు వాక్యం చెప్పాలి. నేనే మాట్లాడతాను ఉండండి. అమ్మా వందనాలమ్మా, ఒకసారి ఆగండి. బాగున్నారా?
బాగున్నాయి.
మరి ఇంత దూరం నుండి ఇవన్నీ మోసుకొని వస్తున్నారు?
ఇటు మా గుడ్లు
గుడ్లా? ఏం చేస్తారు మీరు వ్యవసాయం?
జీడి.
జీడి తోట. మీరు చర్చికి వెళ్తున్నారా?
మేము కలలేదు.
కల్లేదా? కానీ చర్చికి వెళ్ళండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఓకే, వందనాలు. చూడండి ప్రియులారా, వాళ్ళకి సువార్త అనేది ఇంకా తెలియదు, యేసు ప్రభు గురించి కూడా తెలియదు. కానీ మేము సువార్త చేయాలని ఈ ఏరియా సువార్తకు వచ్చాం. కాబట్టి ఈ గిరిజనులు సువార్తలో రక్షించబడాలి. ప్రభు మాటలు చెప్తేనే వెనక్కి పారిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి దయచేసి అలాంటి వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. ఇంకా ఎంతోమంది ఉన్నారు, నశించిపోతున్నారు. అలాంటి వాళ్ళకి సువార్త చేయాలి. దయచేసి గమనించగలరు కదా. మీరు మా కోసం భారంతో ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
Amen.
Praise the Lord.
Praise Lord.
Praise the Lord.